హాయ్, హలో, నమస్తే, good evening, welcome to our YouTube channel. నేను మీ Allam saikrishna. ఈ వీడియోలో DSC postpone అయ్యే పరిస్థితి అయితే కనబడతలే. మరి ఈ మిగిలిన రోజుల్లో మనం ఏం చేద్దామనే విషయం పైన డిస్కస్ చేయడం కొరకే నేను మీ ముందుకు రావడం జరిగింది. వీడియోలోకి వెళ్ళే కంటే ముందు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు లేదా మన ఛానల్ ఎవరైనా ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. సో మ్యాక్సిమం ఆస్పిరెంట్స్ అందరు కూడా ఎగ్జామినేషన్ పోస్ట్పోన్ అవుతుంది అన్న ధోరణిలోనే ఉన్నారు. బట్ అన్ఎక్స్పెక్టెడ్గా నిన్న మనకు విద్యాశాఖ ఒక ప్రెస్ నోట్ను కూడా రిలీజ్ చేసింది, 11వ తేదీ నుంచి హాల్ టికెట్స్ విడుదల అవుతాయని. అదేవిధంగా ఈరోజు స్వయంగా ముఖ్యమంత్రి వర్యులే ఒక మీటింగ్లో కూడా ఈ DSCకి సంబంధించిన దానిపైన కూడా మాట్లాడడం అనేది జరిగింది. పోస్ట్ పోన్ అయితే ఎట్లాంటి ప్రభావం ఉంటుందని తెలిపారు. So whatever it may be, ఇక్కడ ఒక్కొక్కరి ఆలోచన ఒక్కొక్క రకంగా ఉంటుందండి. కొంతమంది ఆస్పిరెంట్స్ పోస్ట్ పోన్ అయితే బాగుంటుండే, మాకు కొంచెం టైం దొరుకుతుండే, ఇన్ని రోజులు అయిపోయింది, ఇంకొంచెం టైం దొరికితే మేము ఇంకా బాగా ప్రిపేర్ కాగలుగుతాం అనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలా రకాలుగా మీ ప్రయత్నం మీరు చేసిండ్రు. సో అది ఒక రకమైనది, దాన్ని కూడా నేను ఏకీభవిస్తాను. అట్లాగే ఇంకొంతమంది బాగా రోజుల నుంచి కూడా చదివినాము, ఎగ్జామ్ ఎప్పుడో ఒకసారి అయిపోతే అయిపోతుంది, ఇంకా పోస్ట్ పోన్ చేస్తే మాకేమైనా ఇబ్బంది కలుగుతుంది, ఫినాన్షియల్ స్టేటస్ చాలా వీక్ జోన్లో ఉన్నాం సార్, ఇప్పటికే చాలా రోజుల ప్రిపరేషన్ అయిపోయింది అనుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళతో కూడా నేను ఏకీభవిస్తాను. సో నేను ఎవరి సైడు మాట్లాడట్లేను. సో ఇప్పుడు మనకు ఒక 4 ఆప్షన్లు ఉన్నప్పుడు అందులో కొన్ని ఆప్షన్స్ వెళ్ళిపోతే మిగిలిన ఆప్షన్ల గురించి ఏం చేయాలనే దానిపైన మాత్రమే నేను మాట్లాడుతున్నా. సో పోస్ట్పోన్ చేయాలి అని నేను అనట్లేదు, చేయొద్దు అని నేను అనట్లేను. బట్ ఉన్న పరిస్థితికి తగ్గట్టు మీరేం చేయాలనే విషయాన్ని గురించి మాత్రమే మాట్లాడడానికి నేను మీకు ముందుకు వచ్చాను. సో మన చేతిలో ఉన్న కొన్ని ఆప్షన్స్ వెళ్ళిపోయినాయి. ఇప్పుడు ఉన్న ఏకైక ఆప్షన్ 11వ తేదీ నాడు హాల్ టికెట్ పెడితే దాన్ని డౌన్లోడ్ చేసుకోవడం, 18వ తేదీ నుంచి ఎగ్జామ్స్ స్టార్ట్ అయితే నీకున్న షెడ్యూల్ రోజు నువ్వు ఎగ్జామ్ రాయడం తప్ప ఇంకా వేరే ఏ ఆప్షన్ అనేది కనబడట్లే. సో నీ చేతిలో ఉన్న ఆప్షన్ వేరే వాళ్ళకి దగ్గరికి వెళ్ళిపోయింది. ఇప్పుడు నువ్వేం చేయాలనే దాని గురించి నేను ఇక్కడ చెప్తాను. So whatever it may be, 18వ తేదీ నుంచి కొందరికి షెడ్యూల్ స్టార్ట్ అయింది, కొందరికి 19వ తేదీ నుంచి షెడ్యూల్ స్టార్ట్ అయింది. స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, SGT కావచ్చు, whatever it may be. నేనేమంటా అంటే ఇన్ని రోజుల ప్రిపరేషన్ ఒక ఎత్తు, ఇప్పటి ప్రిపరేషన్ అనేది ఒక ఎత్తు. మొన్ననే రీసెంట్గా మనం 2020 వరల్డ్ కప్ ఫైనల్ మ్యాచ్ చూసాం. అందులో ఓ ఇన్స్పిరేషనల్ స్టోరీ ఏంటి అంటే మెజారిటీ ఆఫ్ the ప్లేయర్స్కి లాస్ట్ వరల్డ్ కప్ ఇది గెలిస్తేనే వాళ్ళు ఇన్ని రోజుల ఆడిన ఆటకు ఒక సార్థకం అనేది లభిస్తుంది. సో అట్లాగే ఇన్ని రోజులు చదివిన చదువుకు నీకు ఈసారి ఉద్యోగం వస్తేనే సార్థకత అనేది లభిస్తుంది. ఈ రోజు వరకు లాస్ట్ మినిట్ వరకు జరిగిన దాని గురించి మర్చిపో. ఇప్పుడు నీ చేతిలో కొంత సమయం ఉంది. ఆ సమయాన్ని ఎట్లా ఉపయోగించుకొని ఉద్యోగం సాధిస్తావు అనే దాని గురించి మాత్రమే నువ్వు ఆలోచించు. ఆ మ్యాచ్లో చూసినాం, ఆల్మోస్ట్ 18% ప్రెడిక్షన్ ఇండియా సైడ్ ఉంటే రిమైనింగ్ 82% ప్రెడిక్షన్స్ సౌత్ ఆఫ్రికా సైడ్ ఉండే. లాస్ట్ 3-4 ఓవర్స్లోనే మ్యాచ్ యొక్క సినారియో మారిపోయింది. అప్పటి వరకు మన చేతిలో లేదు, ఈసారి కూడా కప్పు రానే రాదు అనుకున్న తరుణంలో వాళ్ళు ఆడిన ఆట అనేది అద్భుతం. ఇప్పుడు కూడా మీ చేతిలో సమయం లేదు, చివరి క్షణాల్లోకి వచ్చిండ్రు. కావున ఈ రోజులను ఎట్లా యూటిలైజ్ చేసుకుంటావు, ఎట్లా చదువుతావు అనే దానిపైనే నీ ఉద్యోగం ఆధారపడి ఉంది. సో అందరికీ ఉన్న సమయం ఇప్పుడు ఇంతే, అందరూ చేసే పని అంతే. దాంట్లో ఎవరైతే ఎఫెక్టివ్గా చేస్తారో, ఎవరైతే ఎఫెక్టివ్గా కష్టపడతారో వాళ్ళ సైడే విజయం అనేది 100కు 100% వస్తుంది. దాంట్లో నో డౌట్ ఎట్ ఆల్. ఒక మాట చెప్పిన, ఇన్ని రోజులు చదివిన చదువు ఒక ఎత్తు, ఇప్పుడు చదివే చదువు ఒక ఎత్తు. ప్రతి ఒక్కరు చదివిందంతా కూడా మైండ్లో ఎప్పటికీ నిక్షిప్తం కాదు. నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేసినప్పుడు మాత్రమే నిక్షిప్తం అవుతుంది. కావున ఇన్ని రోజులు చదివినా కానీ ఈ డేస్లో ఎవరైతే ఎక్కువగా రివిజన్ చేస్తారో, ఎవరైతే ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తారో వాళ్ళు ఎక్కువగా సక్సెస్ అయ్యే స్కోప్ అనేది అయితే ఇక్కడ ఉంటుంది. సో నేనేమంటున్నా అంటే రేపటి నుంచి నీ ఎగ్జామ్ వరకు ఎన్ని డేస్ ఉన్నాయి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎన్ని డేస్ ఉన్నాయి అనే దాన్ని ఫస్ట్ ఒకసారి పేపర్ మీద రాయి. ఎన్ని డేస్ వచ్చిన తర్వాత నీ దగ్గర ఉన్న సబ్జెక్ట్స్ ఎన్ని, అసలు నువ్వు చదవాల్సిన సబ్జెక్ట్స్ ఎన్ని అనేది ఒకసారి పక్కన పెట్టు. ఈ సబ్జెక్ట్లో వెయిటేజ్ ఎక్కువగా ఉన్న సబ్జెక్ట్స్ ఏంది అనేది మళ్ళీ ఒకసారి దాన్ని టిక్ చేసేసి, ఈ వెయిటేజ్ ఎక్కువగా ఉన్న సబ్జెక్టులలో నీకు కన్వీనియంట్గా ఉన్న సబ్జెక్ట్స్ ఏవి అంటే it's mean నీవు తొందరగా రివిజన్ చేయడానికి ఛాన్స్ ఉన్న సబ్జెక్టులు ఏవి అనేది చూడు. సపోజ్ ఏదో ఒక సబ్జెక్టుకు వెయిటేజ్ ఎక్కువ ఉంది, మ్యాథ్స్ సబ్జెక్ట్ అనుకుందాం, దానికి వెయిటేజ్ ఎక్కువ ఉంది, ఇదే ఇంపార్టెంట్ రోల్ అనుకుందాం, దాంట్లో నీకు ఇదే ఎక్కువగా ఈజీగా ఉంది చదువుకోవడం అనేది అనుకుంటే, సో నువ్వు దీన్ని ఫస్ట్ కంప్లీట్ చేసే ప్రయత్నం చేయు రివిజన్లో. రేపు ఒక్క రోజులో కంప్లీట్ అయితే కంప్లీట్ చేసే ప్రయత్నం చేయి, లేదా 2 రోజుల్లో కంప్లీట్ అయితే కంప్లీట్ చేసే ప్రయత్నం చేయి. అప్పుడు నీ కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది ఎంతో కొంత బిల్డప్ అవుతుంది. నెక్స్ట్ ఉండే ప్రిపరేషన్ లెవెల్ పైన ఈ సబ్జెక్ట్ యొక్క రివిజన్ కంప్లీట్ అయిన దాని యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఆ విధంగా నువ్వు ప్లాన్ చేసుకుంటే సేఫ్ జోన్లో ఉంటావు. నా ఆలోచన ప్రకారం ప్రతిరోజు 1 నుంచి 2 సబ్జెక్టులను రివిజన్ చేసే ప్రయత్నం అయితే చెయ్యు. Then మన చేతిలో ఈరోజు నుంచి దగ్గర దగ్గర ఇంకొక 9-10 రోజుల టైం ఉందనుకుందాం. ఈ 9-10 రోజుల టైంలో దాదాపు ఒక 6 నుంచి 8 టెస్టులు, గ్రాండ్ టెస్టులు రాసే ప్రయత్నం అయితే చేయు. డైలీ ఒక 2 సబ్జెక్ట్స్ని రివిజన్ చేయు. దాంతోపాటు డైలీ ఒక రాత్రిక మధ్యాహ్నం టైంలోనా మార్నింగ్ టైంలోనా ఏదో ఒక టైంలో ఆన్లైన్లోనే టెస్ట్ ఒకటి రాసే ప్రయత్నం అయితే చేయు. డైలీ ఒక టెస్ట్ రాయడం వల్ల ఎగ్జామినేషన్ ముంగటున్న ప్రెషర్ నేను ఓవర్కమ్ అవుతావు. కానీ చాలామంది ఆస్పిరెంట్స్ ఏం చేస్తారంటే ఇప్పుడు టెస్టులు ప్రాక్టీస్ చేసే ఆలోచనలు అయితే ఉండరు. ఎందుకు ఆలోచనలు ఉండరు అంటే, సార్ లాస్ట్ మూమెంట్లో ఏదో ఒక ఎగ్జామ్ రాస్తే నాకు తక్కువ మార్కులు వస్తే ఎట్లా అని నేను ఇంకా టెన్షన్ పడతానేమో అన్న ఆలోచనలు ఉంటారు. బట్ ఈ చివరి క్షణాల్లో కూడా నీకు ప్రాక్టీస్ అనేది ఇంపార్టెంటు. ఎందుకోసం అంటే ఆ రోజు వచ్చే క్వశ్చన్ పేపర్కు నువ్వు ప్రాక్టీస్ చేసే క్వశ్చన్ పేపర్కు సంబంధం అయితే ఉండదు. కానీ నువ్వు నెంబర్ ఆఫ్ టెస్ట్లను ఈ లాస్ట్ డేస్లలో చేయడం వల్ల నువ్వు కొంచెం మెంటల్గా ఫ్రీ అయ్యే ఆస్కారం అయితే ఉంటుంది. సో నేననే ఆలోచన ప్రకారం డైలీ 1-2 సబ్జెక్టులైన అయితే రివిజన్ చేయు, దాంతోపాటు ఒక 6 నుంచి 8 టెస్ట్లను ప్రాక్టీస్ చేసే ప్రయత్నం అయితే చేస్తూ వెళ్ళు. అదేవిధంగా ఇన్ని రోజులు చదవని సబ్జెక్టులను, ఇన్ని రోజులు ముట్టుకోని టాపిక్లను ఇప్పుడు ముట్టుకునే ప్రయత్నం చేయొద్దు. కంపల్సరీగా వాటిని పక్కన పెట్టేయి. ఎంతైనా చదువు, 40% చదువు, 60% చదవలే, 60% పక్కన పడి ఓన్లీ ఆ 40%ని రివిజన్ చేసే ప్రయత్నం చేయి. నువ్వు ఇన్ని రోజులు ఎక్కువగా చదివిన సబ్జెక్ట్స్, ఇన్ని రోజులు ఎక్కువగా చదివిన టాపిక్స్నే ఇంకా రివిజన్ చేసే ప్రయత్నం చెయ్యు. కానీ కొత్త అంశాలను ముట్టుకునే ప్రయత్నం అయితే చెయ్యకు. ఎస్, కొత్త టాపిక్స్ని ముట్టుకునే ప్రయత్నం చేస్తే అవి లోడ్ కావడానికి ఒక రోజు మొత్తంలో 1-2 చాప్టర్ల కన్నా ఎక్కువ కంప్లీట్ చేసే అవకాశం అయితే దొరకదు. కావున నువ్వు కొత్త అంశాలను అయితే వదిలిపెట్టే ప్రయత్నం అయితే చెయ్యు. ఎస్, అట్లాగే ఈ టైంలో ఇన్ని రోజుల్లో నువ్వు ఒక షార్ట్ నోట్సో కీ నోట్సో రెడీ చేసుకొని పెట్టుకుంటావు, వాటిని ఎక్కువగా తిప్పే ప్రయత్నం అయితే చేయు. ఎందుకోసం అంటే వాటి సారాంశం అంతా ఒక దగ్గర తీసుకొని పెట్టుకున్నావు కావున దాన్ని చదవడం వల్ల నువ్వు ఈజీగా సబ్జెక్టులను కంప్లీట్ చేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు దొడ్డు దొడ్డు బుక్కులు మొత్తం పెద్ద పెద్ద టాపిక్లను రేపటి నుంచి ముంగాటేసుకొని చదువుకుంటా అంటే అది ఒక తప్పు. ఎందుకోసం అంటే అంత పెద్ద పెద్ద బుక్లను ఇప్పుడు కంప్లీట్ చేసే అవకాశం నీకు దొరకదు, ఇంకా టెన్షన్ అయ్యే అవకాశం ఉంటుంది. కావున నీ యొక్క షార్ట్ నోట్సో లేదా కీ నోట్సో ఏదో ఒకటి ఉంటుంది కదా, దాన్ని ఎక్కువగా చదివే ప్రయత్నం అయితే చెయ్యు. కొత్త అంశాలు ఏది వచ్చినా దాన్ని పక్కన పడేసే పాత అంశాలను, పాత టాపిక్స్ను ఎక్కువగా చదివిన వాటిని రివిజన్ చేసే ప్రయత్నం చెయ్యి. ఎంత చదివినావో ఇన్ని రోజులు అనేది కాదు, ఇప్పుడు ఎంత చదువుతున్నావు అనేది ఇంపార్టెంట్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎందుకోసం అంటే ఈ 10-15 రోజుల్లో నువ్వు ఎంత ఎక్కువగా రివిజన్ చేస్తే అవన్నీ కూడా నీ మైండ్లో పుటపై ఉంటాయి. వాటిని ఎగ్జామ్లో ఈజీగా ఐడెంటిఫై చేసే ఆస్కారం అయితే ఉంటుంది. నువ్వు ఇన్ని రోజులు చదివింది కూడా నీకు ఎగ్జామ్ హాల్లో రివైజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. కావున నువ్వు కాన్ఫిడెంట్గా ఉండే ప్రయత్నం అయితే చెయ్యు. ఎస్, భయపడకు. టైం అయిపోయింది, దగ్గరకు వచ్చేసింది, ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేయలే, పోస్ట్ పోన్ చేస్తే మంచిగా ఉండు అని ఇంకా నువ్వు ఆలోచించుకుంటూ పోతే ఇంకా నువ్వు టైం లాస్ అవుతూనే ఉంటావు. ఏదో ఒక రోజు అది రాయాల్సిందే, ఏదో ఒక రోజు అక్కడ ఎగ్జామ్లో బబులింగ్ పెట్టాల్సిందే, ఏదో ఒక రోజు రిజల్ట్స్ రావాల్సిందే, అలా నీకు ఉద్యోగం వస్తుంది. కావున సో ఏం జరిగినా మన మంచికే, ఏం జరిగినా మన మంచికే అనుకునే ప్రయత్నం అయితే చెయ్యు. బీ కాన్ఫిడెంట్గా ఉండు. నేను రోజు కూడా లైవ్ అయితే లైవ్ లేదా రికార్డ్ అయితే రికార్డు ఈ టైంలో వచ్చే ప్రయత్నం అయితే చేశాను. ఫిజికల్ సైన్స్కి సంబంధించిన ర్యాపిడ్ రివిజన్ అయితే ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ని తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. నేను కూడా మీలాగా ఎక్స్పెక్ట్ చేసిన టైం దొరుకుతుందేమో కదా మొత్తం అంశాలు అందిద్దాం అనుకున్నా, బట్ అది దొరకలేకపోయింది. సో ఉన్నదాన్ని మాత్రమే సద్వినియోగం చేసుకుని నేను మీ ముందుకైతే తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తానండి. సో ఏది జరిగినా మీ మంచికి జరిగింది. కావున నెగిటివ్గా ఆలోచించే ప్రయత్నం చేయకుండా పాజిటివ్గా ఆలోచించుకొని ఈసారి కంపల్సరీ ఉద్యోగం వస్తుందన్న దృఢ సంకల్పంతో ఇంకా ముందున్న రోజులను నీ వైపు మలుచుకునే ప్రయత్నం చేయు. ఇండియా వరల్డ్ కప్ మొన్న ఎట్లయితే గెలిచిందో ఈసారి ఉద్యోగాన్ని నువ్వు అట్లాగే ఒడిసిపట్టు. ఎస్, యావత్తు భారతదేశం ఎంత సంబరాల్లో ఆ రోజు మునిగిందో, ఎస్, నీ ఫ్యామిలీ, నీ చుట్టుపక్కల ఉన్నోళ్ళు కూడా నీ ఉద్యోగ సాధనలో అట్లాగే అదే సంతోషంతో రెట్టింపు ఉత్సాహంతో ఉండేలా నువ్వు ఉద్యోగాన్ని సాధిస్తావని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏది ఏమైనా ప్రిపరేషన్ రేపు మొదల నుంచి మొదలెడుతుండ్రు. ఎస్, ఈసారి ఉద్యోగాన్ని సాధిస్తుండ్రు. Wish you all the best. Thank you, thank you so much. Jai Hind.